హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే మనం కేపీహెచ్పీలో ఉన్నటువంటి Sakhi the house of Kanchi weaves లో ఉన్నాము. ఆల్రెడీ గద్వాల్ పట్టు చీరలకు సంబంధించిన వీడియో అయితే షేర్ చేశాను కదా, ఇప్పుడంతా కూడా బడ్జెట్ రేంజ్ లో అనమాట. ఎలాంటి వెరైటీస్ చూపిస్తారో ఒకసారి సురేష్ గారిని అడిగి తెలుసుకుందాం పదండి. Hello.
Hi ma'am.
Yeah, budget range లో పట్టు చీరలు ఎలా ఉన్నాయి మన దగ్గర?
మనం చెప్పడం కంటే చూద్దాము.
ఓకే.
యాక్చువల్గా నిన్న కస్టమర్ వచ్చారండి, మీ ఛానల్ రెగ్యులర్గా చూస్తుంటారంట. మిడిల్ రేంజ్లో మిడిల్ క్లాస్ అంటే బిలో ఫైవ్ థౌజండ్లో పట్టు శారీస్ అంటే మీ ఛానల్ చూసుకుంటూ ఉంటారంట. బాగుంది. అయితే కస్టమర్ అన్నాం, మీ దగ్గర ఎప్పుడు చూడలేదు, లో రేంజ్లో మీ దగ్గర శారీస్ లేవా అని చెప్పని అన్నారు.
అవును, ఈ క్వశ్చన్ చాలా సార్లు కూడా వస్తుంది.
లేక లేకపోవడం ఏంటంటే ఉన్నాయండి అంటే మరి మాకు ఎందుకు నేను ఎప్పుడు చూపించలేదు అన్నారు. స్టోర్లో ఎప్పుడు కుదరలేదండి, లో రేంజ్ శారీస్ చూపిద్దాం అని చెప్పని ఈ వీడియో కోసం స్పెషల్గా చూపిస్తున్నాం అనమాట.
ఓకే.
పేరుకే లో రేంజ్, సెలక్షన్ చూస్తే కలెక్షన్ చూస్తే ఏ మాత్రం కూడా ప్యూర్కి మనం చెప్తే కానీ తెలియాలి సెమీ అని చెప్పని.
అవును, అలా ఉంది.
ఎందుకంటే కస్టమర్ వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ అర్థం కదనమాట. ఈ రోజు గద్వాల్ ఎగ్జిబిషన్ లైవ్ నడవడం వల్ల స్టోర్ కొంచెం క్రౌడీగా ఉందండి.
అవునండి.
వీడియో డిస్టర్బెన్స్ వస్తే ఏమనుకోవద్దు. స్క్రీన్ మీద నెంబర్కి కనుక మీరు కాంటాక్ట్ అయితే వీడియో కాల్లో అన్ని చూపిద్దాము.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది మనకి, కుదిరితే షాప్కి అయితే వచ్చేసేయండి. అయితే ఇప్పుడు మనకి బడ్జెట్ రేంజ్లో అనుకున్నాం కదా, ఏ స్టార్టింగ్ ప్రైస్ ఏ రేంజ్ నుంచి ఉంటుందండి ఇప్పుడు?
అవునండి, అంటే మీ స్టైల్లో కావాలంటే వన్ ప్లస్ వన్ కావాలా, వన్ ప్లస్ టూ కావాలా?
అక్కర్లేదండి, మీ సఖీ రేంజ్ చెప్పండి, ఆ ప్రైస్ చెప్పండి.
అది one double four nine five
One double four nine five fourteen
కాదు, one four nine five.
one four nine five one double four అంటే ఫోర్టీన్ నైంటీ ఫైవ్.
యాక్చువల్గా ఇదే ప్యూర్లో మనకి ఫోర్టీన్ థౌసండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో కూడా ఉంది. అందుకనే వన్ డబల్ ఫోర్ కావాలా వన్ సింగిల్ ఫోర్ కావాలా చూసుకోండి.
వన్ సింగిల్ ఫోరే.
బ్లౌజ్ ఇలా జస్ట్ ఫోర్టీన్ నైంటీ ఫైవ్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్లో. నేను ఈ చీర గురించి గొప్పగా చెప్పేది ఉంది కానీ మనం చెప్పే కంటే కస్టమర్కి ఎక్కువ తెలుసు. కాకపోతే మన దగ్గర స్పెషల్ ఏంటని చెప్పాలంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లోజ్ బుట్ట ఉంటుంది.
ఇదే అంటే దగ్గరగా.
ఇది మన ట్రేడ్ మార్క్.
అట్లా.
ఎందుకంటే మార్కెట్లో ఏంటంటే ఈ రేంజ్ శారీస్కి షోల్డర్లో ఎక్కువగా వస్తుంది, ఫ్లీట్స్లో తక్కువ వస్తుంది.
అవునవును,
అలా కాకుండా మీరు సెంటీమీటర్ ఇంచ్ వైజ్ మెజర్మెంట్ చేసుకున్నా కూడా స్టార్టింగ్ పళ్ళులో ఎంతైతే క్లోజ్గా వస్తుందో ఎడ్జ్ వరకు అంతే వస్తుంది అనమాట.
ఇలా ఎండ్ వరకు. ఇందులో కలర్స్ ఉంటాయండి ఇప్పుడు.
దట్టు సెమీలో ప్రీమియం క్వాలిటీ ఇవన్నీ కూడా
ఇప్పుడు అదే చూస్తుంటే తెలుస్తుంది కదా క్లాత్.
సెమీలో ప్రీమియం క్వాలిటీ ఇవన్నీ ఏంటంటే మొన్న శ్రావణ మాసంలో లాస్ట్ త్రీ మంత్స్ కొంచెం మార్కెట్ స్లోగా ఉండడం వల్ల పట్టు చీర లూమ్స్ తగ్గించారనమాట.
ఓకే ఓకే.
లూమ్స్ పట్టు చీరలు ప్యూర్ చేయకుండా సెమీలో కన్వర్ట్ అయ్యేవారు కాబట్టి క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వరండి. అందువల్ల ప్రొడక్షన్ కూడా సేమ్. ఎప్పుడైనా సరే ప్యూర్ వాళ్ళు సెమీనేస్తే ప్యూర్ లుక్కే వస్తుంది,
క్వాలిటీ అట్లా వస్తుంది అనమాట.
క్వాలిటీ.
ఇవన్నీ కూడా సేమ్
ఇప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కదండి ఆన్లైన్ వాళ్ళకి?
fourteen ninety five free shipping.
Okay.
Colour choice కూడా చూసామంటే నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
డిజైన్స్ డిజైన్స్ ఉన్నాయండి చాలా.
నెక్స్ట్ చూడబోయే వెరైటీ అండి అసలుకి మామూలు కూడా మనం శారీస్ చూడండి,
Pastel colours
pastel colours all over brocade.
ఇదండి. ఇంకా ఇవి ప్యూర్ కంచి పేస్టల్స్ కి సెమీ అన్నమాట.
కొన్ని కొన్ని ఇన్స్టాలో చూస్తుంటే నవ్వు వస్తుంది అనమాట, వన్ గ్రామ్ జరీలు టూ గ్రామ్ జరీలు అని చెప్పని.
కాకపోతే <laughs>
బ్లౌజ్ ఇలా, ఇది సెమీ అండి, power loom but premium quality. Sakhi ఉన్న చెప్పడానికి మేము రెడీగా ఉన్నాం. టూ థౌజండ్ టూ ఫిఫ్టీకి ఆల్ ఓవర్లో self pastel colour combinations
Two thousand two fifty plus free shipping,
all over India.
all over ఇండియాలో ఫ్రీ షిప్పింగ్.
ఇది చూడండి, కట్టే కస్టమర్ని బట్టి మనం చెప్తే తెలియాలి సెమీ అని.
కలర్ అసలు
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే మంచి రోజ్ పింక్ కదా.
ఇది ఏం మాత్రం తెలిసే విధంగా అయితే లేదండి అస్సలు.
ఇప్పుడు ఇందులో ఇప్పుడు మంచి లేస్ ప్యాచ్లు వస్తున్నాయి.
అవును, చిన్న కట్ వర్క్లు అట్లాంటివి ఏమైనా వేయించుకుంటే
అంటే eight ninety five nine ninety ఫైవ్లో తీసుకోకుండా కొద్దిగా ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్లో మంచి లేస్ ప్యాచ్ తీసుకుంటే ప్యూర్ అనుకుంటారు.
నిజంగా
మనం వేసే ప్యాచ్ని బట్టి కూడా అది.
లుక్ ఉంటుంది కదా. ఇది పింక్ లో అదేనా?
అవును madam,
Two two five zero, two two nine five.
two two nine five, two thousand two ninety five,
Okay.
two thousand two ninety ఫైవ్కి ఈ కలెక్షన్స్ అంతా కూడా మనం ఈ రోజంతా కూడా త్రీ ప్రైజెస్ అండి.
ఈ కలర్ కూడా బాగుంది,
మంచి గ్రీన్,
బాగుంది ఇది క్లాత్ కానీ, అంటే ఈ మెయిన్ ఈ కలర్ చాలా బాగుందండి. మొత్తం
శ్రావణ మాసం హాఫ్ సారీ యూజ్ చేద్దాం అన్న వాళ్ళకి చక్కగా పెట్
పిల్లలకి ఏమన్నా అట్లా ట్రై చేయాలనుకుంటే
ఇలా తీసుకొని మంచి జార్జెట్ దుప్పటా కనుక ట్రై చేస్తే సేమ్ ప్యూర్ లుక్ ఉంటాయి.
ఉంటుంది. ప్లస్ ఏదైనా కట్ వర్క్ బార్డర్ అట్లా వేసుకున్నా కూడా చీరలకు కూడా చాలా బాగుంటుంది.
టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్కి హైలైట్ ఉంది మ్యాచింగ్. ఇవన్నీ కూడా టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూడండి మేడం, బార్డర్ చూడండి, కాంబినేషన్ చూడండి. సేమ్ ఇదే జరీ బై జరీలో మార్కెట్లో ఉందండి.
సేమ్.
Eight thousand rupees fifty percent off అంటే ఎంతకు వస్తుంది?
ఆహా, ఎయిట్ థౌసండ్కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫా? Four four thousand
but అంత కూడా కాదండి, two thousand four ninety five. సఖీలో రెండు రేట్లు రెండు మాటలు ఉండవు కదా, single rate single price.
single అది
Just two four nine ఫైవ్కి all over India free shipping.
Free shipping. Colour అయితే సేమ్ ఉందండి, ఇది ప్యూర్ అయితే ఇంకా బాగుంది.
అసలు శారీస్ ఓపెన్ కూడా చేయలేదండి, కాంబినేషన్ చూడండి.
కొన్నిసార్లు అయితే నిజంగా అసలు గుర్తుపట్టే విధంగా ఉండవు.
నేనేమంటున్నా అంటే కస్టమర్కి శారీలో ఈ బ్లౌజ్ కుట్టించొద్దు, ఈ కాదు ఈ ప్లెయిన్ తీసుకోండి.
అవును, వర్క్ ఏదైనా మంచిగా.
ఆ పట్టు తీసుకున్నా లేదా పాటర్ పట్టు తీసుకున్నా కూడా మనకి మీటర్ వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి త్రీ హండ్రెడ్ వరకు వస్తుంది.
ఒక
వేసే బ్లౌజ్ని బట్టి క్వాలిటీ మారిపోద్ది అనమాట,
చీర కాస్ట్ చీర కాస్ట్ మారుతుంది.
ప్రైజే మారిపోద్ది. ఎందుకంటే టూ ఫోర్ నైన్ ఫైవ్కి మనం చెప్పాలి ఇది టూ ఫోర్ నైన్ ఫైవ్ అని, అంత రిచ్ లుక్ ఉంటుంది.
Two four nine.
మంచి మంచి మ్యాచింగ్స్ ఉన్నాయండి. నెక్స్ట్ చూడండి, ఇప్పుడు లెవెండర్ బాగా నడుస్తుంది కదా. సో లెవెండర్లో చూసామంటే లెవెండర్ ఫ్యామిలీ, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇది దీంట్లోదా?
వన్ బై వన్ చూపిద్దాం అయితే.
అదే దాని
చూడండి, లైలాక్ గ్రీన్, ఈ జరీ బై జరీలు సెమీలో అవే ఉంటున్నాయి, ప్యూర్లో అవే ఉంటున్నాయి.
డిజైన్ బాగుంది ఉన్నది.
అసలు సేమ్ హ్యాండ్లూమ్లో వచ్చే డిజైన్స్ ఇవే శారీస్ ట్వంటీ ఫోర్ థౌసండ్లో కూడా ఉన్నాయి మా దగ్గర. కాకపోతే డిపెండ్స్ ఆఫ్ క్వాలిటీ అనమాట. సేమ్ శారీస్ తక్కువలో ఉన్నాయి, సేమ్ శారీస్
ప్యూర్లో కావాలన్నా ఉన్నాయి.
అది చూడండి.
బాగా కలర్ బాగుంది.
వీడియోలో చూసి స్క్రీన్ షాట్లు బుక్ అయిపోతాయి ఇవన్నీ.
పీచ్ పీచ్ కలర్, కొంచెం డార్క్ పింక్ అండి, చాలా బాగుంది కలర్. అబ్బో ఇది చూడండి ఒకసారి, చిక్క కొంచెం ఓపెన్ చేసి చూసినప్పుడే దాని అందం అయితే తెలుస్తుందండి.
ప్యూర్ కలర్స్ అన్ని యాస్టీస్ కాపీ పేస్ట్ అయినాయి అండి, అంతే.
టూ ఫోర్ నైన్ ఫైవ్ అయినా అంత క్వాలిటీతో తీసుకురావడం కూడా ముఖ్యమే కదా.
ఆల్ ఓవర్ ఇండియా
ఇంత బాగా వచ్చాయి చూడండి. ఇది డిజైన్ కూడా కొత్తగా ఉందండి. ఎట్లా two four nine five free shipping కావాలి అంటే ఆల్ ఓవర్ ఇండియాలో. దేంట్లో కలర్ వేరు, ఈ కలర్ బాగా రన్నింగ్ కలర్ ప్రెసెంట్ అయితే.
కాంబినేషన్ అంతకన్నా హైలైట్ కలరు.
ఎవరికైనా అంటే ఈ రేంజ్ లో అట్లా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకుంటే కొంచెం పట్టు లుక్ కనిపించాలి తక్కువ ప్రైస్ లో అనుకుంటే ఇట్లా తీసేసుకోవచ్చు.
అసలు ఈ శారీ తీసుకుని కస్టమరు హాఫ్ శారీ స్టిచ్ చేశారండి,
అది గుర్తుపట్టడానికి రాదండి అసలే.
రావట్లా. ఎందుకంటే పళ్ళు బ్లౌజ్ లేకపోతే సెమీ అని తెలియదండి.
అవును,
ఎందుకంటే వీటిలో బార్డర్లో బ్రైట్ లుక్ వస్తుంది. హాఫ్ శారీ కనుక స్టిచ్ చేస్తే ఎక్కడికో వెళ్ళిపోతుంది లంగా,
అసలు మళ్ళీ ఫుల్ గేరా పెట్టించుకోవటము అదంతా కస్టమైజ్ చేస్తే
హైలైట్ ఉంటుంది. ఇది చూడండి, మంచి పీచ్కి పర్పుల్ మ్యాచింగ్.
కూడా. ఈ లెవెన్ ట్వెల్వ్ థౌజండ్ లో కూడా ఇట్లాంటి మ్యాచింగ్ ఉంటాయి చూడండి.
అది బార్డర్ కూడా చూడండి, అసలు ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చి
ఇదే కలర్ బార్డర్ పర్పుల్ వచ్చింది. Two four nine five same price.
ఈ కాంబినేషన్ చూడండి, అంతకన్నా అద్భుతం. అసలు బార్డర్లో జరీ కూడా చూడండి.
Okay.
మేడం మీరు సెమీలు చేస్తూ ఉంటారు, నీకు కాదంట్లా, కానీ ఇలాంటి మ్యాచింగ్స్ అయితే మటుకి సఖీ మ్యాచింగ్స్ అని చెప్పొచ్చు అనమాట.
నిజం. అవును, ఏంటంటే ఇప్పుడు ఈ డిజైన్స్ కానీ బార్డర్ మ్యాచింగ్స్ కానీ డిఫరెంట్ గా ఉన్నాయండి.
సేమ్ ప్యూర్ మ్యాచింగ్స్ ని మనం తక్కువలో చేపించాం.
సెమీ చాలా చోట్ల ఉండొచ్చు, ఏ క్వాలిటీ దానికే ఉంటుంది కదా అలా. సో బాగుంది క్లాత్ సాఫ్ట్ గా ఉండడం, బార్డర్ కూడా సాఫ్ట్ గా, చీర అయితే మొత్తానికి లైట్ వెయిట్ లోనే వచ్చింది.
చూద్దాం. ఇది ఈ కలర్ కూడా బాగా trend.
Two thousand two ninety five.
Two thousand two ninety five range మళ్ళీ ఇవి.
అవును మేడం. నెక్స్ట్ ఇది చూసామంటే లైలాక్ బాగా ఫ్యాషన్ కదండి.
అవును.
లెవెండర్లో కూడా ఇంకోటి ఏంటంటే ఆన్లైన్లో ప్రైస్ ఆఫ్లైన్లో ప్రైస్ ఉంటుందండి. మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, మీరు యూఎస్లో ఉన్న ఇండియాలో ఉన్న ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.
ఓకే.
సఖీ ఆన్లైన్ స్టోర్ లేదండి, Sakhi the house of Kanchi Weaves store ఉంది. మన హౌస్ ఆఫ్ కంచి వీవ్స్ ఉంటేనే మంది,
అంటే మీరు సఖీ అన్న పేరుతో వేరే వేరే స్టోర్స్.
వేరే వేరే ఉన్నాయండి. అందుకని మళ్ళీ చెప్తున్నాము. ఇప్పుడు ఏఎస్ నగర్లో మన స్టోర్ రాబోతుంది. Sakhi the house of Kanchi Weaves మన స్టోర్ నేము. ఒకవేళ మన నేమ్తో వేరే ఉన్నా మనవి కాదు.
అదే అదే. సో అది కూడా చూసుకోండి, ఎందుకంటే వాళ్ళు రేపు ఆన్లైన్లో కొంచెం అటు ఇటుగా కూడా ఉంది కదా. కానీ ఇక్కడ Sakhi the house of Kanchi Weaves మనకి సికింద్రాబాద్లో ఉంటుంది, కూకట్పల్లిలో ఉంటుంది, అలాగే ఇప్పుడు ఏఎస్ రావు నగర్లో అండ్ విజయవాడలో తెలుసు కదా, విజయవాడ, మంగళగిరి, గుంటూరులో కూడా ఉంది.
ఏఎస్ నగర్. ఈ డిజైన్ చూడండి, సెమీలో ఫస్ట్ టైం వచ్చిన డిజైన్ ఇది.
కలర్ కలర్ సూపర్ ఉందండి అది.
మంచి పిస్తా గ్రీన్కి
లైట్ గా ఆ జరీ వీవింగ్ కూడా ఇట్లా సన్నగా ఇచ్చారు చూసారా, చిన్న చిన్నగా బుటాస్తో.
అలా రావడం వల్ల ఏమైందంటే ప్యూర్ లుక్ వస్తుందండి. అసలు నిజంగా కరెక్ట్గా మంచి బ్లౌజెస్ కడితే మనం వెళ్ళి పట్టుకొని చీర పట్టుకున్నా కానీ మేమే ఐడెంటిఫై చేయలేకపోతున్నాం.
తెలియదు తెలియదు తెలియదు.
వీవర్ ప్రొడక్షన్ చేసిన తర్వాత అన్న స్టాక్ పంపిస్తున్నా అని చెప్పాను అన్నాడు. పంపించిన నా దగ్గరకు వచ్చి క్వాలిటీ పట్టుకున్న దాకా కూడా ఫొటోస్లో మేము చూస్తే సేమ్ అనుకున్నాం కానీ తక్కువకి ఇస్తున్నా అన్న తక్కువకి ఇస్తున్నా అంటే ఏమన్నా తక్కువకి ఇస్తున్నాను అనుకున్నాం కానీ
ఇదిగోండి. అవును ఎలా ఎంత మంచి క్వాలిటీ ఇస్తున్నారని ఎక్స్పెక్ట్ చేయలే.
చేయలా.
ఇది కూడా అండి
టూ ఫోర్ నైన్ ఫైవ్కి.
టూ ఫోర్ నైన్ ఫైవ్
అవును మేడం. చూడండి లెమన్ ఎల్లోకి బ్లూ కాంబినేషను, మిడిల్ కూడా జకాట్ చూసామంటే టూ ప్లే వీవింగ్ అది.
two play baby two four nine five. ఇది కూడా లావెండర్ లో
ఈ షేడ్స్ రెండు మూడు ఉన్నాయండి లెవెండరు. దీనికి మంచి లేస్ ప్యాచ్ వేసి వేస్తే ఇన్స్టా సెలబ్రిటీ లుక్ అయిపోతారు.
ఖచ్చితంగా.
ఎవరో అక్కడక్కడ రీల్స్ చూసి మనం అబ్బా అనుకుంటాం
ఆ ఏంటి ఏం చీరో మన చేతిలోనే ఉంటుంది.
అనుకుంటారు. లేదండి, ఇదే సారి వేసే బ్లౌజ్ని బట్టి ప్యాటర్న్ మారిపోద్ది అనమాట. మంచి బ్లౌజ్ వేసారు అనుకోండి మంచి అపీరెన్స్ వచ్చేస్తుంది.
సో డిజైన్స్ చాలానే ఉన్నాయండి. అంటే two four nine five range తీసుకుంటే చాలా రకాల వెరైటీస్ వచ్చాయి.
ఇది చూడండి కొత్త మ్యాచింగ్, కొత్త కలర్ కాంబినేషన్, మ్యాంగో.
మ్యాచింగ్ కొత్తగా మ్యాంగో బూటా ఇచ్చారు చూసారా, ఇట్లా ఆ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చారు చూడండి, హైలైట్ ఉంది ఆ కాంబినేషన్.
ఈ బార్డర్ చూడండి
కంచి మంచి మెరూన్ బార్డర్ ఇచ్చారు బ్లూకి, అది కూడా రెగ్యులర్ గా చూసే బ్లూ కలర్ కాంబినేషన్ కాకుండా
కొత్త colour.
Two four nine five లోనే అండి ఇప్పుడు ఇప్పుడు ఇవి.
అవును మేడం, ఇవన్నీ కూడా టూ ఫోర్ నైన్ ఫైవ్.
Two thousand four ninety five లో ఇదైతే ఇంకా చిన్న బార్డర్ వచ్చింది చూసండి. ఈ కలర్ కానీ డిజైన్ కానీ ఎంత కొత్తగా ఉందో.
అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుందో.
ఇది కూడా అసలు ఈ డిజైన్ లో ఒక త్రీ కలర్స్ వచ్చినట్టున్నాయి. ఇది ఫోర్త్ కలర్ అనుకుంటా.
అవును madam. Sakhi house of Kanchi నుంచి వీడియో చూస్తున్నామంటే క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఇస్తామండి. ఏదో తక్కువలో ఇస్తున్నాం కదా అని చెప్పని రెండు మూడు కలర్స్ చాయిస్ చూపించకుండా సేమ్ మీరు ప్రీమియం క్వాలిటీలో ఎన్నైతే కలర్స్ చూస్తారో.
కలర్స్ అయితే అన్ని ఎక్సలెంట్ ఉన్నాయి.
వీడియో ఏంటంటే కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల డిస్టర్బెన్స్ వస్తుందండి.
సౌండ్స్ అట్లా రావడం. ఇది అదే ప్రైస్ లో కదండి ఇక్కడ. ఇది
అవును మేడం.
డిజైన్స్ అయితే బోలెడన్ని ఉన్నాయి. ఇలా చూడొచ్చు, గ్రే కలర్ లో బాగుంది, సిల్వర్
దేనికి అదే హైలైట్ మ్యాచింగ్స్ అనమాట.
చాలా ఉన్నాయి. ఇది అంతేనా? చూసారు కదా ఎన్ని రకాల కలర్ మ్యాచింగ్స్ వచ్చేసాయో.
ఇది two thousand two ninety five madam.
Two thousand two ninety five, ఇంకొంచెం తక్కువే. ఇది చిన్న బార్డర్ ఇచ్చారు, కాపోజరీ.
అవునండి. స్క్రీన్ మీద నెంబర్ కన్నా కాంటాక్ట్ అయితే తక్కువ అయితే తక్కువ చెప్పేద్దాం.
అదే అంత నో ప్రాబ్లం. మీకు నచ్చింది ఏదో ఫస్ట్ షేర్ చేయండి, ఈజీ అయిపోతుంది.
అది
కలర్స్ కలర్స్ అసలు లెక్కే లేదు.
ఇది చూడండి లెమన్ ఎల్లోకి.
పీచ్ కూడా మీరు వేసింది, అది ఆనియన్ పింక్ కూడా బాగుంది.
అవును మేడం.
ఇలా చీర సీ గ్రీన్ కూడా ఫ్లోరల్లో ఎంత బాగా ఇచ్చారో చూడండి. కలర్ అంటే ఆ కలర్ ని కొంచెం డార్క్ గా తీసుకొని మీనాకారి లాగా ఫ్లవర్స్ హైలైట్ చేశారా. Silver, totally silver. So store కి వస్తే మాత్రం చాలా ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించేది అయితే కొంతవరకే, ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే చూపిస్తున్నా, ఇంకా చాలా ఉన్నాయి. అండ్ కాంట్రాస్ట్ బార్డర్స్ లో కూడా ఇందాక కుట్టు బార్డర్ వెరైటీస్ కూడా చూసాం కదా, అందులో కూడా చాలా ఉన్నాయి. అంటే ఎగ్జాక్ట్లీ గ్రే కూడా కాదు, కొంచెం బ్లూయిష్ మిక్స్ ఉంది.
ఊదా,
ఆ ఊదా రంగు అట్లా, మబ్బు రంగు అన్నారు కదా అట్లాగే ఉంది.
ఊదా రంగుకి మెరూను. <laughs> అది అందులో సీజన్ కూడా రైనీ సీజన్ కదండి.
టూ ఫోర్ నైన్ ఫైవ్
డే టైంలో కూడా మబ్బు మబ్బుగా ఉండడం వల్ల
మబ్బు రంగు, మబ్బు రంగు కలర్ బాగుందండి. అసలు ఈ బూటాలో అయితే చాలా మంచి కలర్స్ వచ్చాయి దీంట్లో.
present trend colours trend follow కదా, ట్రెండ్ సెట్ చేసింది కదా. ప్యూర్లో అదే కలర్ వస్తుంది, సెమీలోనూ అదే కలర్ వస్తుంది.
కానీ మంచిదే కదండి, ఎవరైతే ప్యూర్ కొనలేరో వాళ్ళకి బెస్ట్ కదా.
అదే బడ్జెట్. కానీ ప్యూర్ కొనే వాళ్ళకి పాపం ఇబ్బంది అయింది.
వా ఫస్టే కొనేస్తారు ప్యూర్ కొనే వాళ్ళు ఎట్లా ఎప్పుడు.
అంతేనంటారా? ఇవి కొన్ని మాత్రమే. స్టోర్కి వస్తే ఇంతకు మించి.
అదే. సో చూసారు కదా వీడియో. ఇలా బడ్జెట్ లో కావాలి, బిలో ఫైవ్ థౌసండ్ కావాలి అంటే వెరైటీస్ చాలా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. శ్రావణ మాసం కోసం కొంచెం ఫైవ్ థౌసండ్ బిలో కావాలి అంటే మాత్రం ఆన్లైన్ ద్వారా కూడా మీరు కొనుక్కోవచ్చు. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.